హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ అలాగే నేను వీడియో పెట్టి ఛానల్ అయిపోయింది. నాకు కామెంట్ సెక్షన్లో లాంగ్ వీడియో పెట్టండి సిస్టర్, లాంగ్ వీడియో పెట్టండి సిస్టర్ అని చెప్పేసి కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో ఇంకా సబ్స్క్రైబర్స్ అడిగిన విధంగా నేనైతే ఇప్పుడు కొంచెం అంటే ఎక్కువ వీడియో తీయలేదు, చిన్నగా తీశాను వీడియో. సో సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఒక చిన్న లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా ఫ్రైడే నా రొటీన్ వ్లాగ్ అయితే చూసేసేయండి, లంచ్కి ఏం చేశాను ఏంటన్నది.
నువ్వు కొంచెం ముందే తుడిచేసి నాకు కొంచెం టైం ఉంటే నేనే అయిపోయాను. ఓ కనబడదు కాలే తడి అంతా నీకు నువ్వు ఏదో.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లకి గుత్తొంకాయ కర్రీ చేయమని చెప్పేసి అన్నారు. గుత్తొంకాయలు అయితే మార్కెట్ నుంచి మార్నింగే తీసుకొచ్చాడు మా పెద్దోడు, ఫ్రెష్గా అయితే ఉన్నాయి. సో ఇంకా గుత్తొంకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి పల్లీలు అవన్నీ వేగించేసి చక్కగా గుత్తొంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. నేనైతే కిచెన్ కౌంటర్ టాప్ను రాత్రికే గురువారం నైటే క్లీన్ చేసేసుకొని ఉంచుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ మనకి హడావిడి లేకుండా ఉంటుంది కదా కిచెన్లో వంట చేయడానికి. అందులోకి ఫ్రైడే అనేసరికి మనం ముందే కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకోవాలి కదా ముందు రోజు నైట్. సో నేను ముందు రోజు నైటే కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవంగానే చక్కగా తొందరగా వంట కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత వాళ్ళకైతే స్కూల్కి పంపిన తర్వాత నేనైతే పూజ గదిలోకి వచ్చేసాను. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఒకడికైతే మినపట్టేసాను, ఒకడికైతే ఇడ్లీ వేసాను. ఇంకా రెండు రకాల టిఫిన్లు కదా. సో ఇంకా లంచ్ బాక్స్ అయిపోయింది, వాళ్ళైతే టిఫిన్లు కూడా చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని మాపులై వేసేసుకొని పూజ గదిలోకి అయితే వచ్చానండి. ఇంకా శుక్రవారం అనేసరికి ఇంకా మనకి పూజ అనేది నిండుగా చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇక్కడ నేను కామాక్షిదేవి దీపం కూడా పెట్టుకున్నానండి. చాలా రోజులు అయిపోయింది కామాక్షిదేవి దీపం కూడా పెట్టి. ఆ తర్వాత పారిజాత పువ్వులతో లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుకుంటూ నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. అలాగే లలితా సహస్రనామం చదువుకుంటూ కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకైతే పూజ అయితే అయిపోయింది, హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ ఉంటే మా పెద్దోడికి నేను ఇడ్లీ అయితే వేసేసుకున్నాము. నేను కూడా ఇడ్లీ అయితే తినేసాను. మా చిన్నోడికి అసలు ఇడ్లీ అంటే ఇష్టం ఉండదు, వాడికి సెపరేట్గా మినపరొట్టు అయితే వేస్తానండి. ఇంకా అది వాడికి ఇష్టము. సో అందుకని చెప్పేసి వాడికి మినపరొట్టు వేసేసి నేను మా పెద్దోడు ఇడ్లీ వేసే వేసుకున్నాం. ఇదండి ఇవాళ వ్లాగ్. నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
శ్రీమాత్రే నమః.